సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండల్ గొంగులూరు గ్రామంలో దుర్గా భవానీ మాత గుడి పది సంవత్సరాల నుండి శిథిలమై ఉంది. గొంగులూరు గ్రామంలో దుర్గా భవానీ మాత గుడి కట్టడానికి గౌడ సంఘం అధ్యక్షులు నాయకవాడి మానయ్య ఆధ్వర్యంలో మళ్లీ కొత్తగా గుడి కట్టడం జరుగుతుంది. అందుకు గౌండ్ల వారందరూ కలిసి దుర్గా భవానీ మాత గుడి మళ్లీ కొత్తగా కట్టాలని నిర్ణయం తీసుకుని గుడి పనులు ప్రారంభం చేశారు. అలాగే గౌడ సంఘం అధ్యక్షుడు మానయ్య గౌడ్ మాట్లాడి కొత్తగా కట్టిస్తామని చెప్పారు. ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు పల్లె కిష్టయ్య మరియు అందోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాట్లాడారు. అలాగే ఉమ్మడి మెదక్ జిల్లా యువజన సంఘాల అధ్యక్షుడు ఆలూరి బ్రహ్మానందరెడ్డి మాట్లాడి గుడిని ఇరవై రోజుల్లోపు కట్టాలని నిర్ణయం తీసుకున్నారు. నాయకవాడి శ్రీకాంత్ గౌడ్, ఈనాడు విలేకరి గోపాల్ గౌడ్, నాయకవాడి నగేష్ గౌడ్, ముకుంద గౌడ్, వెంకటేశం గౌడ్, గ్రామ ప్రజలు, పెద్దలు, చిన్నలు, యువకులు అందరూ కలిసి గుడి కార్యక్రమానికి ముందడుగు వేశారు. Sangareddy district reporter B Samuel, DRUSHYAM NEWS.
Gonguluru మాజీ ఎంపీటీసీ. గొంగులూరు గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా పాడుబడి ఉన్నటువంటి దుర్గం దుర్గాభవాని గుడి ఎక్కడి స్తంభాలు అక్కడ శిథిలావస్థలో ఉండగా కొంతమంది నాయకులు వారి ఆధ్వర్యంలో గుడి నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో కొంత చేపట్టి బేస్మెంటు మరియు మధ్యలో మామూలుగా గుడి తీసుకొని కట్ కట్టి అంతలో అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి పరిస్థితిలో ఉండే చాలామంది గ్రామస్తులు, పుర ప్రముఖులు కూడా, పెద్దలు చిన్నలు అందరూ మా ఊరి విషయంలో, గ్రామం విషయంలో ఎలాంటి సమస్యలు ఎదురైనా పార్టీలకు అతీతంగా, అది పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా కలిసి పనిచేసుకోవడంలో కూడా మా ఊరుకు మేమే సాటి అనుకుంటాం. మేము నిజంగా చెప్తున్నాం, ప్రతి ఒక్కరూ సహకరించి ఈ గుడిని కూడా మంచి దృష్టితో, మంచి భావనతో ఈ గుడి నిర్మాణం చేయాలనే తలంపుతో కేవలం ఒక ముగ్గురు నలుగురు ఈరోజు కూర్చొని ఇప్పటికిప్పుడే అనుకున్న తడువులోనే జేసీబీని పిలిపించడం జరిగింది. పిలిపించి ఇక్కడ సా ఇక్కడ ఉన్నటువంటి పొదలు, ముళ్ళ పొదలు, మళ్ళీ రాళ్ళు, మట్టి కుప్పలు అవన్నీ సాఫ్ చేయించడం జరిగింది. దీన్ని రాబోయే ఈ పదిహేను రోజుల లోపల సీసీ ఏసీ తీరుతాము. అది అమ్మవారి దయ వలన. ఒకవేళ సీసీ వేసిన తడువులోనే ఆ నెల పదిహేను రోజుల లోపలనే గుడి కూడా ప్రారంభం చేయబోతామనే ఉద్దేశంతోనే శపథం చేయడం జరిగింది. అదే రకంగా మానయ్య గౌడు మరియు శ్రీకాంత్ గౌడు మరియు అదే రకంగా గోపాల్ గౌడు, ఇట్లా పేరు పేరున ఎంతమంది ఉన్నారో అంతమంది గౌడ సంఘస్థులు కూడా వాళ్ళు కూడా ముందుకు వచ్చి వాళ్ళ అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది. గ్రామ పెద్దలకు కూడా ఈ విషయం తెలియజేయడం జరిగింది. అందరూ కూడా ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు ఈ గుడికి సహకరించి గ్రామ నడిప నడిబొడ్డున ఉన్నటువంటి గ్రామ దేవతను మనం మర్చిపోతున్నాం. కాబట్టి అక్కడక్కడ చూస్తే నిజంగా చుట్టుప్రక్కల ఉన్నటువంటి వేప చెట్టు ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి గుళ్ళ కాడ ఉన్నటువంటి వేప చెట్టు ఎండిపోవడం జరిగింది. కానీ మా గుడి దగ్గర ఉన్నటువంటి వేప చెట్టు పచ్చగా చిగురించడం జరుగుతుంది. కాబట్టి దీని విషయంలో కూడా అందరూ స్పందించి ఖచ్చితంగా ఈ గుడి నిర్మాణంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో అందరూ మంచి నిర్ణయంతో ముందుకు వచ్చినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అదే అంతేకాకుండా మా మానయ్య గౌడ్ గారు గౌడ సంఘం గీతా కార్మిక సంఘం అధ్యక్షులుగా పేరు ఈసారి ఏ ఏ విధంగానైనా సరే దాన్ని నిలుపుకోవాలనే ఉద్దేశంతో పట్టుదలతో ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టింది. కాబట్టి ప్రతి ఒక్కరూ దానికి సహకరించి అందరం ముందుకు రావాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
చిన్నలకు పెద్దలకు నా నమస్కారము. ఈ గొంగులూరు గ్రామంలో దుర్గమ్మ గుడి అనేది ఏండ్ల సంధి పాడుపడ్డది. దాన్ని మనం అందరం కలిసి ఒక నిర్ణయంలా తీసుకుపోదామండి. ఇంటింటికి నా నమస్కారంగా చెప్తున్నా, మీ ఇంట్లో కలిగింది ఏదైనా ఇస్తే అందరము కలిసి గుడిని మంచిగా చేసే ఆలోచనలా పోదాముండి.
గుడి నిర్మించుదాం.
నా ఇష్టపూర్వకంగా నేను గౌడ సంఘం నుంచి పెద్ద మనిషిగా నేను మాట్లాడుతున్నా, చెప్తున్నా అందరికీ, ఊరందరికీ, చిన్నలకు పెద్దలకు
ఊరందరూ ఊరందరూ సహకారంగా.
ఊరందరి సహకారంలా మనము కలిసి పోయి ఒక ముందుకు తీసుకొని పోదాముండి, అందరికీ మంచిగా ఉంటుంది. నా నిర్ణయం అది.